Hello friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్వీట్ రెసిపీస్తో మీకు ముందుకు వచ్చేసానండి. ఎందుకంటే చాలామంది ఫెస్టివల్ సీజన్ కదా మేడం వచ్చేది, మీరు సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ని స్వీట్స్ని పోస్ట్ చేయమని నాకు కామెంట్లో అడుగుతున్నారండి. అందుకే అందరి కోసం మన ఛానల్లో కామెంట్స్ పెడుతున్న వారి కోసం ప్రత్యేకంగా నేను చాలా సింపుల్ స్వీట్ రెసిపీస్ని చూపిస్తున్నాను. ఇక ముందు కూడా చాలా సింపుల్ రెసిపీస్ అనేవి మీకు మనం ఛానల్లో వస్తూనే ఉంటాయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీరే ముందుగా చూడవచ్చండి. ఇక్కడ నేను చాలా అంటే చాలా సింపుల్గా బాదుషాను చూపించబోతున్నాను. దానికోసం ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని తీసుకొని అందులో కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. కరిగించి వేసుకోకుండా సరిపోతుంది. ఇలా వేసుకుంటే చాలండి. ఇలా ఇక్కడ చూసిన విధంగా ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి సరిపడగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా మనము బాగా మెదుపుతూ రెడీగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అరకప్పు వాటర్ పోసి లేత తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. మరీ పాకం అవసరం లేదండి, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా కలుపుతూ మరిగించుకోండి. ఇక్కడ నేను కొద్దిగా సాఫ్రాన్ వేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, మీకు వీడియోలో చూస్తున్నారు
చేసుకోవాలి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పిండిని మరొక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు బాదుషాలు అనేవి అంత క్రిస్పీగా అంత గుల్లగా మనకు చాలా బాగా వస్తాయండి. ఒక ఇంచ్ గ్యాప్తో ఇక్కడ చాక్ సహాయంతో ఇలా ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుంటే మనకు బాదుషాలన్నీ ఈక్వల్ షేప్లో వస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా మెదిపి రోల్ లాగా చపాతీ రోల్ లాగా చేసుకొని మధ్యలో హోల్ అనేది చేయాలండి. మధ్యలో హోల్ అనేది కింది వరకు చేయండి, లేదంటే మనకు షేప్ అవుట్ అవుతాయి. కాబట్టి ఇది కంపల్సరీ అండి. చూసారు కదా, ఇలా కింది వరకు హోల్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న అన్నింటినీ కూడా ఈ విధంగా ఇలా హోల్స్ పెట్టుకొని రెడీగా పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కాలండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఒక్కొక్కటి వేయగానే ఇలా చిన్న చిన్న బబుల్స్గా వస్తాయండి. చిన్న హింట్ చెప్తున్నాను మీకు, అంత గోరువెచ్చగా ఉంటే పర్ఫెక్ట్గా మనకు బాదుషాలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. మనం రెడీ చేసుకున్న అన్నింటిని కూడా ఇలా నెమ్మదిగా వేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఒక రెండు నిమిషాల్లోనే బాగా ఉబ్బాయండి. ఇలా చూసారు కదా, చాలా గుల్లగా రెడీ అయిపోతాయి బాదుషాలు అనేవి. ఇలా నెమ్మదిగా రెండు వైపులకు కూడా టర్న్ చేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కాస్త అనేవి రంగు మారాయి. ఇప్పుడు చూడండి, మనకు పూర్తిగా ఏడు నుంచి ఎనిమిది నిమిషాల టైం అనేది పట్టిందండి ఈ కలర్ రావడానికి. మీరు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్కటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి అన్నింటినీ కూడా. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత గుల్లగా మనకు బాదుషా అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో మనం రెడీ చేసి పెట్టుకున్న అన్ని బాదుషాలను ఒక్కొక్కటిగా వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలే ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి రెండో వైపుకు టర్న్ చేసి రెండో వైపు కూడా మరొక రెండు మూడు నిమిషాల పాటు పాకాన్ని పట్టనివ్వాలి. చూడండి, ఇక్కడ రెండు వైపులా కూడా నేను రెండు నిమిషాలు రెండు నిమిషాలు చొప్పున ఉంచుకున్నానండి. పాకం అంతా బాదుషాలు పీల్చేసాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు స్వీట్ షాప్లో లాగానే బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా ఇంట్లోనే చాలా హైజెనిక్గా రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిష్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీగా గుల్లగా మనకు బాదుషాలు అనేవి రెడీ అయిపోయాయో. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ అన్నింటికీ కూడా స్వీట్సే మెయిన్ కదండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.